Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ Sri విష్ణు సహస్రనామ స్తోత్రములోని తొంభై ఒకటవ పాదము, నైంటీ ఫస్ట్ పాద నేర్చుకుందాము. భారభృత్ కథితః యోగీ యోగీశః సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణః వాయువాహనః. భారభృత్ అనంతుడు మొదలైన రూపాలలో భూభారాన్ని వహించువాడు. ఎన్నో రూపాలెత్తుతున్నాడు కదా, భూభారాన్ని మోస్తున్నాడు, అందుకని భారభృత్ అని అంటారు. కథిత చెప్పబడినవాడు లేదా కీర్తింపబడినవాడు. ఎలా కీర్తిస్తున్నారు? వేదాలు ఆయన్ని సర్వోన్నతునిగా కీర్తించాయి. అన్ని వేదాలు కూడా ఆయన యొక్క మహత్యాన్ని పొగిడాయన్నమాట. ఆయన యొక్క మహిమలను, మహత్యాలను కథల రూపంలో కూడా చెప్పబడ్డాయి కదా. రామాయణ మహాభారతాల్లో కూడా అంతటా కూడా విష్ణువే కీర్తించబడుతున్నాడు కదా, అందుకని కథిత అని అంటారు విష్ణువుని. యోగి జ్ఞానము ద్వారా పొందబడేవాడు. అంటే మనకున్న జ్ఞానము ద్వారా మనము పొందగలిగామనుకోండి పరమాత్మను, అప్పుడు పరమాత్మను యోగి అని అంటారు. యోగం అంటే జ్ఞానము. ఆ జ్ఞానం ఏం చేస్తుంది? సాధకుణ్ణి పరమాత్మ వద్దకు చేర్చుతుంది. కాబట్టి పరమాత్మ యోగి అని పిలువబడుతున్నాడు. యోగం ఉంటే పరమాత్మను చేరుకోగలుగుతాము, యోగి అయిన ఆ పరమాత్మను చేరుకోగలుగుతామని అర్థమన్నమాట. యోగం అంటే జ్ఞానము. ఆ జ్ఞానము వలన పరమాత్మను చేరుకోగలుగుతున్నాడు సాధకుడు. అప్పుడు పరమాత్మను యోగి అని పిలుస్తున్నాము కదా. యోగం అంటే సమాధి అని కూడా అర్థముంది. యోగి అంటే సమాధి స్థితిలో ఆత్మతో లయించినవాడు అని కూడా అర్థమన్నమాట. యోగీశ యోగులకు ప్రభువు, లేదా సమాధి నుండి కదలకుండా స్థిరముగా ఉంటూ ఆత్మధ్యానములో నిమగ్నమైపోయి ఉండేవాడు. ఎన్ని అడ్డంకులొచ్చినా కూడా విరమించకుండా ఆత్మధ్యానములో నిమగ్నమై ఉండేవాడు కాబట్టి యోగీశ లేదా యోగులకు ప్రభువు అని కూడా అర్థమొస్తుంది. సర్వకామదః కామ్యములు అంటే కోరికలు. సర్వకామదాలు అంటే సర్వ కోరికలను తీర్చేవాడు పరమాత్మ. కర్మ ఫలము ఆ పరమాత్మ నుండే లభిస్తుంది కదా, అందుకని సర్వకామదః అని అంటారు. ఆశ్రమః విశ్రాంతినిచ్చేవాడు. సంసారమనే అరణ్యంలో మార్గము తెలియక తిరిగే వాళ్ళకి పరమాత్మ ఆశ్రయమై విశ్రాంతిని కలుగజేసేవాడు, అందుకని ఆశ్రమః అని అంటారు.
శ్రమణః శ్రమ కలిగించువాడు, బాధ పెట్టువాడు. ఎవరిని బాధ పెడుతున్నాడు? అవివేకులను బాధ పెట్టడం వలన ఆయన శ్రమణుడు, అంటే కష్టపడడం నేర్పిస్తున్నాడు, అంతే, శ్రమ కలిగిస్తున్నాడు అన్నమాట శ్రమణః అంటే. క్షామః నశింపజేయువాడు, నాశనము చేసేవాడు. ఎప్పుడు? ప్రళయకాలములో సర్వజీవులను నాశనము చేస్తున్నాడు, సర్వజీవులను కృషించేటట్లు చేస్తున్నాడు, అందుకని క్షామః అని అంటారు. సుపర్ణః, సు అంటే చక్కనైన, పర్ణః అంటే ఆకులన్నమాట. చక్కని ఆకులను కలిగి ఉన్నవాడు. ఎందుకు ఇలా అంటున్నారు? ఆ ప్రభువు తనకు తానే ఒక వృక్షంగా ఆవిర్భవించాడు. ఆ వృక్షం పేరేంటి? సంసారము. దానికి వేదవాక్కులు గొప్ప ఆకులన్నమాట. వేదవాక్కులు గొప్ప ఆకులుగా పర్ణాలుగా ఉన్నాయి అని చెప్తున్నారు. వేదవాక్కులు ఆ వృక్షానికి ఆకులు, పర్ణములు, అందుకని సుపర్ణః అని అంటారు. వాయువాహనః వాయురూపములో జీవులలో ప్రాణశక్తిని ప్రవహింపజేయువాడు. మనలోని చైతన్యం ఎవరు? పరమాత్మయే కదా. మనలో చైతన్యం అంటే ఊపిరి తీసుకోవడం వదలటం కదా, మనకు అదే కదా ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి మనలో ప్రవహింపచేసేది ఎవరు? పరమాత్మయే. అందుకని వాయువాహనః అని విష్ణువుని అంటారు. పాదం మొత్తము చదువుదాము. భారభృత్కథితో యోగీ యోగీశః సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. ఈ పాదాన్ని ధనిష్టా నక్షత్రం మూడవ పాదంలో పుట్టిన వాళ్ళు రోజు చదువుకుంటే మంచిది. రేపు తొంభై రెండవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.